హలో అండి, నమస్తే. నేను Keerthi Reddy. Welcome back to my channel Srimathi Muchatlu. ఈరోజు మనం SHE NEEDS లో ఉండే half sarees, crop tops, అలాగే మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అయితే చూద్దామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే వీడియోలో ఉన్నాయి. ఈ బ్రాంచ్ వచ్చేసి ఏఎస్ రావు నగర్ లో ఉందండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి సో మీకు కనుక రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి డైరెక్ట్ గా స్టోర్కి వెళ్ళి చూడండి. మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. చూసిన కొద్దీ చూడాలనిపించే కలెక్షన్స్ అన్నమాట. అంత బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. సో అన్ని కూడా వీడియోలో చూపించాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో చూడండి, మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఎల్లో కలర్ ఆ విధంగా ఉంది. అండ్ పింక్ చూడండి, పింక్ మనకు ప్రైస్ వైజ్ అయితే ఇలా ఉంది. ప్రైస్ ట్యాగ్స్ కూడా కొన్ని డ్రెస్సెస్కి అయితే ఇలా పెట్టేసి ఉంచుతారండి. సో అన్ని డ్రెస్సెస్ కూడా మనకి ఇలా మ్యానిక్యూన్స్కి అయితే వేసి ఉంచుతారనమాట. latest collections అన్నీ కూడా ఇలా మనం చూసి చూస్ చేసుకోవచ్చు. సో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అవైతే చూసినా కొద్ది చూడాలనిపిస్తున్నాయి అనమాట. అంత బాగున్నాయి. ప్రైజెస్ కూడా మనకు చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి half sarees. హాఫ్ శారీస్ కి మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. సెమీ స్టిచ్డ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ వేసిన బ్లౌజెస్ వాళ్ళు స్టోర్ నుంచి వాళ్ళు అలా వేసి ఉంచారు. మ్యానిక్యూన్స్ కి రెడీమేడ్ బ్లౌజ్ అయితే వేసి ఉంచారండి. మనమైతే స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది half sarees blouses. And crop tops కి అయితే ఆల్రెడీ స్టిచ్డ్ ఉంటాయి అనమాట. ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది. సో చూడండి, ఇవన్నీ కూడా half sarees ఈ విధంగా ఉన్నాయి. ప్రైజెస్ అయితే మీకు కనిపిస్తున్నాయి కదా. సో ప్రైస్ ట్యాగ్స్ అయితే అక్కడ పెద్ద పెద్దగా పెట్టేసి ఉంచారు. కొన్ని మ్యానిక్విన్స్కి అయితే ఇలా ప్రైస్ ట్యాగ్స్ పెట్టే ఉంచుతారండి. చూడండి, ఇది వచ్చేసి ఫాయిల్ half saree అనమాట. చాలా రీజనబుల్గా ఉంది, నైన్ ఫార్టీ ఉంది. అండ్ ఇవి వచ్చేసి మనకు లేటెస్ట్గా వచ్చిన డ్రెస్సెస్ అండి. అన్నీ కూడా ఇవి వచ్చి క్రాప్ టాప్, బ్లౌజ్ మనకు ఆల్రెడీ స్టిచ్డ్ ఉంటుంది. అండ్ చూడండి, దుప్పట కూడా ఇలా రెడీగానే ఉంటుంది. పైన కోట్ మోడల్ వచ్చింది. సో చాలా బాగుంది. ఇది కలర్ మంచి లైట్ కలర్లో సూపర్గా ఉందండి. ప్రైస్ చూడండి ఎంత తక్కువగా ఉందో, two thousand five hundred and sixty rupees. So చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్లో ఉందండి. బ్లాక్ అండ్ పైన వచ్చేసి ఇట్లా మంచి హెవీ డిజైన్తో బ్లౌజ్ అయితే వచ్చింది. క్రాప్ టాప్ మోడల్ ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే ఉంది. సో చూడండి, ఇలా మనకు జాకెట్కి కూడా ఇలా డిజైన్గా వచ్చాయి, హ్యాంగింగ్స్ అయితే ఇచ్చారు. సో చాలా బాగుందండి, హెవీగా ఉంది. సో చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా చూస్తే మీకే అర్థమవుతుంది. బయటతో కంపేర్ చేసుకుంటే ఇక్కడైతే చాలా రీజనబుల్గా అనిపిస్తాయండి. అండ్ మోడల్స్ కూడా మనకు చాలా ఉంటాయి. కావాల్సిన వాళ్ళైతే ఒకసారి డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే మీకే తెలుస్తుందండి. సో అన్నీ కూడా ఇలా మ్యాన్క్విన్స్కి వేసి ఉంచుతారు. అప్పుడు మనం సెలెక్ట్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్స్, మ్యారేజెస్కి ఎలా వేసుకుంటారు కదా, హెవీ లెహంగాస్ హెవీ వర్క్తో ఇలా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మనకు అవే బ్రైడల్ సెక్షన్ ఇదంతా కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ సెక్షన్ మొత్తం కూడా మనకు half sarees, crop tops, party wear dresses అయితే ఉంటాయండి. సో చూడండి, ఇది మంచి టమాటా రెడ్ కలర్లో కింద చూడండి పికాక్ డిజైన్ అయితే ఎలా వచ్చిందో ఎంబ్రాయిడరీ వర్క్తో. సో చాలా బాగుందండి.
చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. సో సూపర్గా ఉంది లెహంగా అయితే. ఇలాంటివి చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి వీడియోలో. ఇది వచ్చేసి మనకు half saree బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి మెత్తి గ్రీన్ కలర్, సో సూపర్గా ఉందండి. సింగిల్ కలర్లో మంచి హెవీ డిజైన్ అయితే వచ్చింది. సో చాలా బాగుంది. కింద వచ్చేసి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ దుపట్టా చూడండి, ఇలా కట్ వర్క్ లాగా దుపట్టా వచ్చింది. సో చాలా బాగుందండి. ఇది వచ్చేసి ప్రైస్ మనకు three thousand eight hundred and forty rupees అయితే ఉందండి. సో ఇలానే ఉంటాయి ప్రైస్ రేంజ్ మనకు, మరీ హైగా ఉండేయండి. లెహంగాస్ చూడడానికి మనకు చాలా హెవీగా ఉంటాయి అన్నమాట. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉంటాయి. సో చూడండి, ఇది మంచి లైట్ పింక్లో వచ్చింది. And dark colours, light colours, colour combinations అయితే చాలా బాగుంటాయండి. సో సెలెక్ట్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట. ఇలా మ్యానిక్విన్స్ వేసేసరికి మనం ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది చూడండి, క్రాప్ టాప్స్కి మనకు బ్లౌజ్ అయితే ఆల్రెడీ మనం గుర్తుపట్టేసేయచ్చు అనమాట, క్రాప్ టాప్స్కి వేసినవి. అండ్ హాఫ్ శారీస్కి మాత్రం వాళ్ళు సపరేట్ బ్లౌజ్ అయితే వేసి ఉంచుతారు. సో ఇవన్నీ కూడా మనకు క్రాప్ టాప్ మోడల్సే. సో చూడండి, చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ పైన మళ్ళీ మనకు బ్లాక్ కలర్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. సో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. సో చూడండి, బ్లాక్ కలర్ పైన బ్లాక్ కలర్ సీక్వెన్స్ వర్క్ అయితే ఉంది ఇదంతా కూడా. అండ్ చాలా బాగుంది. ఇలాంటివి మనకు నైట్ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయండి. అండ్ ఇది వచ్చేసి చూడండి, లైట్ కలర్లో డిఫరెంట్ కలర్ హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇట్లా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇది ఒక మోడల్ చూడండి, క్రాప్ టాప్లోనే మనకు హాఫ్ శారీస్ మోడల్స్ ఉంటాయి కదా, సో అవన్నమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకు త్రీ థౌజండ్ ఫార్టీ రూపీస్ అయితే ఉంది. సో చాలా బాగుందండి. ఇవి మనం కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి half saree అండి, బెనారస్ టైప్లో half saree అయితే ఉంది. Four thousand two hundred and eighty rupees అయితే ఉంది కాస్ట్ వచ్చేసి. బ్లౌజ్ అయితే ఇది స్టిచ్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు క్రాప్ టాప్ మోడల్ అండి, హాఫ్ శారీలోని crop top model. And blouse వచ్చేసి స్టిచ్డే ఉంటుంది. సో ఇలా హెవీగా ఉందండి లెహంగా చూడండి, చాలా హెవీగా ఉంది. లైట్ మైది మెహందీ గ్రీన్ కలర్లో అయితే ఉంది. పికాక్ డిజైన్ అయితే వచ్చింది బార్డర్లో. సో చాలా బాగుందండి ఇది కూడా. ఇట్లా చాలా హెవీ హెవీ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. మీకు కనుక మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి డైరెక్ట్గా వెళ్ళి చూడండి, మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. హాఫ్ శారీస్, క్రాప్ టాప్సే కాకుండా ఇలా డిఫరెంట్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి. ఇట్లా gharara dresses and ghagra models, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వచ్చాయి కదా, అవన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. సో చాలా బాగున్నాయి అన్నమాట డ్రెస్సెస్ అయితే. ఇక్కడ చూడండి, అండ్ రెడ్ కలర్లోది చూడండి, మనకు నెక్ దుపట్టా వస్తుంది. సో నెక్ టైప్లో నెక్ దగ్గర డిజైన్ వచ్చేసి ఇట్లా దుపట్టా వస్తుందండి.
సో చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కోట్ మోడల్ అయితే వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే చూడొచ్చు మీరు స్టోర్కి వెళ్తే. అండ్ ఎం టూ మనకు ఎం సైజ్ నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే ఉంటాయండి. సో ఇవన్నీ కూడా మనకు డిఫరెంట్ మోడల్ డ్రెస్సెస్ అండి. అండ్ వీటిలో అన్నిట్లో కూడా కలర్స్ ఉంటాయి. ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. కొన్ని మ్యానిక్విన్స్ ఉంటే డిజైన్స్ కలర్స్ మాత్రమే చూపించాను. చూడండి, ప్రైస్ రేంజ్ అయితే ఇలా ఉన్నాయి, టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇట్లా డిఫరెంట్గా సింపుల్గా కావాలనుకునే వాళ్ళకు ఇలా కూడా ఉన్నాయండి. ఈ సెక్షన్ అంతా కూడా మనకు పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. చూడండి, మంచి హెవీ హెవీ డ్రెస్సెస్ కూడా మనకు చాలా రీజనబుల్గా ఉన్నాయి. సిక్స్టీన్ ట్వంటీ సెవెంటీన్ నైంటీ ఇలా అయితే ఉన్నాయి. సో డైరెక్ట్గా స్టోర్కి వెళ్తే ఇంకా మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చండి. ఇవన్నీ కూడా మనకు డ్రెస్సెస్. సో ఈ సెక్షన్లో మొత్తం మనకు half sarees, crop tops and different different party wear dresses ఉంటాయి. సో చూడండి, ఇది కొత్తగా వచ్చిన మోడల్స్ ఇవన్నీ కూడా. ఇది సెవెంటీన్ హండ్రెడ్ అయితే ఉంది. Light sky blue colour. And ఇది వచ్చేసి క్రాప్ టాప్ మోడల్, పైన కోట్ నెట్టెడ్ కోట్ అయితే వచ్చింది, లెవెన్ సెవెంటీ. ఇట్లా చాలా బాగున్నాయండి కలర్స్ అయితే చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. సో మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అండ్ ఆరెంజ్ కలర్ చూడండి, క్రాప్ టాప్లోనే మనకి ఇలా దుపట్టా అండ్ పైన కోట్ మోడల్ అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. సో లేటెస్ట్ మోడల్స్ అనమాట. ఇలా పైన కోట్ వస్తుంది క్రాప్ టాప్కి. సో చాలా బాగుందండి ఆరెంజ్ కలర్. అండ్ ఇది చూడండి, మంచి జాముని కలర్, అల్లం నేరేడు పండు కలర్ అంటారు కదా, ఆ colour three thousand forty rupees అయితే ఉంది. సో అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు కనుక రిక్వైర్మెంట్ ఉంటే ఒకసారి స్టోర్కి వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఈ వీడియో ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సో కావాల్సిన వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.